గాంధీ,
ఏ గాంధీ,
ఓ గాంధీ వస్తున్నా, మేము పోవాలనా?
ఆడపిల్ల పేరు గాంధీ ఏంది నాయనా?
ప్రపంచం అంతా గొప్పగా పిలిచే పేరుకు ఆడమగేంద్ర ఎవరికైనా పెట్టవచ్చు.
అన్న రెండు రూపాయలు ఎక్కించు. సార్ మలేషిగా చేనులో కాపీ కొడుతుండ్రు. Sorry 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 sorry.
అరే ఏంద్రా రోజు రోజుకి తిక్కలదవుతుంది.
ఉంటే ఎట్లా బతుకుతుంది రా అది?
నా మాటిస్తున్నా తాత.
మీ ఊరు కోసం మీ ఫ్యాక్టరీ, మీ భూములు మాకు అమ్మేస్తే మేము అక్కడ ఫ్యాక్టరీ కడతాం.
ఎకరానికి ఐదు లక్షలు ఇస్తానంటాడు, అమ్మేసుకుందాం రా.
మొత్తం ఊరంతా ఆగమవుతుంది.
బాగా చేస్తా అంటే నాశనం అయిపోతుంది అంటాడు.
ఈ పొలం అమ్మితే ఈ చెట్టు కొట్టేస్తావా?
పొలం అమ్మేసినాక ఏదైనా చేసుకుంటారు ఇక.
ఈ చెట్టు కొట్టేస్తే నా ప్రాణం పోతుంది.
నేను తాతకు మాట ఇచ్చిన, నా చెట్టును కాపాడితే ఏం కాకుండాని.
ఏం చేయగలవే నువ్వు? ఏం చేయగలవు చెప్పు?
కొన్ని చెప్పడానికి రావట్లేదు అత్త, చేసి చూపిస్తా.
కానీ ప్రేమతోటి గెలవాలంటే టైం పడుతుంది బట్టి బిడ్డ.
రఘుపతి రాఘవ రాజా రామ.